నమస్తే, నా పేరు అల్కురెడ్డి, ముదిగల్ గ్రామము, కళ్యాణదుర్గం తాలూకా, అనంతపురం జిల్లా. గత 10 సంవత్సరాల నుంచి టమోటా సాగు చేస్తున్నాను. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ అయితే 3 ఎకరాలు ఉంది. ఇప్పుడు 6 నెలల నుంచి ఈ valagro వాళ్ళు వాడుతున్నాను. బాగా గ్రోతింగ్ మొత్తం బ్రహ్మాండంగా వస్తుంది. అంటే అంతకుముందు ఇవి వాడలేదన్నమాట. ఇప్పుడు 6 నెలల నుంచి వాడుతున్నా. ఈ యావి MC extra, ఈ బ్రెక్సల్ ఫ్లెక్స్, ఇవి రెండు కాంబినేషన్తో 25 డేస్ తర్వాత స్ప్రే చేస్తే ఇలాగ లాక్ కాడు బ్రహ్మాండంగా వచ్చేసింది అనమాట. కాడు అనేది బీభత్సంగా వచ్చింది. ఇప్పుడు 40 రోజులకి 4 అడుగులు వచ్చింది తోట. 4 అడుగులు స్టేకింగ్ చేసినాను, 4 అడుగులు వచ్చింది. గత పోయిన 6 నెలల్లో ఇదే బ్రాండ్ వాడినాను. అప్పుడు వచ్చేసి ఎకరాకి 5 లక్షలు వచ్చింది నాకు. పెట్టుబడి ఎంత అయింది? 2 లక్షలు అయింది. మనకు వచ్చేసి 5 లక్షలు వచ్చింది టమోటా. ఇవి వాడేదాన్ని బట్టి బ్రాండ్ అనేది, ఈ కాయలో బ్రాండ్ అనేది వస్తుంది మనకి. మామూలుగా లోకల్వి అవి ఇవి వాడితే ఇట్లా రావు. ఇప్పుడు 6 నెలల నుంచి వాడుతున్నాము, మొత్తం valagro వాళ్ళవే వాడుతున్నాము. వేరే బ్రాండ్ అయితే లేదు. ఒక వేరే ఏదో పచ్చిపురికి అట్లా దానికంటే వేరే వాడుతున్నాము. ఇప్పుడు ఇది 25 డేస్ తర్వాత స్ప్రే చేసిన, అంటే 10 రోజులైంది. పక్క ఫ్రూట్ సెట్టింగు బాగా, ఫ్రూట్ సెట్టింగ్ బాగా వస్తుంది. ఈరోజు మళ్ళీ ఇప్పుడు ఇది MC set అనేది ఈరోజు కొట్టినాం. దీని పనితనం అనేది ఇంకొక 3 రోజుల్లో తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఫ్లవర్ అనేది పింజి కన్వర్ట్ అయ్యేదానికి ఇది కొట్టమన్నారు ఈరోజు. ఇది ఈరోజు చేసినాము. దీని పనితనం వచ్చేసి 3 రోజుల్లో తేలుతుంది. మొత్తం ఈ వివా వచ్చేసి ఇది నాటిన 10 రోజుల్లో, ఈ డ్రిప్లో 10-15 రోజుల్లో చేసినాం. ఇది ఈ బ్రహ్మాండంగా పనితనం అనేది నేను ఇంతవరకు ఏ కంపెనీ చూసినాను కానీ ఈ valagro company వచ్చినట్లు గ్రోతింగ్, లాకులు, ఈ స్టెమ్ అనేది చూడు, ఇప్పుడు స్టెమ్ అనేది ఎట్లా వచ్చింది చూడు. ఒకే చెట్టు ఇది ఎంత వచ్చింది స్టెమ్, 1, 2, 3, 4, 5, 6 లాకులు వచ్చినాయి ఒక దీని నుంచి. దీని పనితనం అనేది ఈ valagro company అనేది వెంకటేశ్వరుని డెమోన్స్ట్రేటరు మనకి ఇప్పుడు 6 నెలల నుంచి వస్తున్నాడు. ఏది ఫోన్ చేసినా వెంటనే మనకి సహకరిస్తాడు, వస్తాడు. పలానాది కొట్టాలన్నా నువ్వు పలానాది డ్రిప్లోకి ఇడల్లా అని చెప్పేస్తాడు. వేరే బ్రాండ్ అయితే ఆ మనిషి ఇంతవరకు రాయలేదు, ఒక valagro వాళ్ళు తప్ప. MC ఇది రాడోఫ్రమ్ అని ఇది నాటిన 3 రోజులకి ఈ చెట్టు ఎండిపోతుందంటే ఇది రాసిచ్చినాడు, ఇది ఇడిసినాము. మళ్ళీ అది.